అక్క జ్ఞాపకం. నీవెంత అందవికారమే ముండా, ఇంత చక్కని మొగుడిని తెచ్చాడు నాన్న. నాన్న ఎంతో పార్షాలిటీ చూపించాడు, నాకేమో ఇలాంటి పొట్టోడిని తెచ్చాడు, నీకేమో ఇంత అందగాడిని తెచ్చాడు. నా స్నేహితురాల దగ్గరకు ఎందుకు వస్తావే మధ్యలో కొజ్జాదాన దొంగ ముఖం వేసుకొని ఏం దొంగిలిద్దామని చూస్తూ ఉంటావు. ఇంత కర్రిముండకు ఇంత ఎర్రటి పిల్లనా? ఆహా, నీవు అశుభ్రం, నీ పరిసరాలు అశుభ్రం, నీ దుస్తులు అశుభ్రం, నీ శరీరం అశుభ్రం, నీ మనసు అశుభ్రం, నీ పరిసరాలు అశుభ్రం. అశుభ్రంతో అందమైన నీ మొగుడిని అశుభ్రం చేస్తున్నావు. నీ మొగుడికి నేనంటే ఎంతో ఇష్టం. నీ కూతుర్ని కూడా నా దగ్గర నుంచి దూరం చేస్తున్నావు. వారిద్దరి మనసులను కూడా అశుభ్రపరుస్తున్నావు, వాళ్ళు కూడా అశుభ్రం చేసేస్తున్నావు. నీ అంత వరస్ట్ మనిషిని లోకంలో ఎక్కడా చూడలేదు. నీ బుద్ధి వరస్టు, నీ మనసు వరస్టు, నీ ఆలోచనలు వరస్టు. నా మీద లేనిపోని చాడీలు నిందలు నీ మొగుడికి చెప్పి నా మీద అయిష్టాన్ని పెరిగేలా చేస్తున్నావు. ఇది చేస్తున్నా అన్న, ఓ అమ్మ, ఓ అక్క యొక్క జ్ఞాపకాలు. ఇటువంటి దుర్దినాలు రాకముందే, ఇప్పుడు నీ యందు ఎక్కువ నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, నీవు చంద్ర నక్షత్రములు చీకటి కమ్మకముందే, నీ బాల్య దినములందే నీ సృష్టికర్త స్మరణకు తెచ్చుకొనుము. హితోపు ఇది ఓ నాన్న, ఓ అమ్మ, ఓ అక్క జ్ఞాపకాల సంపుటి. ఇటువంటి మరి MPL times channel.